మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించాల్సిన నెంబరు ఏడు సున్నా మూడు రెండు మూడు ఏడు ఎనిమిది ఒకటి ఐదు నాలుగు. దైవ సేవకులు పాస్టర్ Benjamin Garu.
వాక్యం చదువుకుందాం. డెబ్బై రెండో కీర్తన పన్నెండో వచనం. డెబ్బై రెండవ కీర్తన పన్నెండో వచనం ఏంటి? దరిద్రులు మొరపెట్టగా అతడు వారిని విడిపించును, దీనులను నిరుద్ధారులను అతడు విడిపించును. కాబట్టి దేవుడు దీనులు మొరపెట్టగా ఆయన వారిని విడిపించును, నిరత్తారులు మొరపెట్టగా ఆయన వారిని విడిపించును. దేవుడు మన పితరులు ఎంతో దీనస్థితిలో ఉన్నారు, దీనస్థితిలో ఉన్నారు. నేను సేవకు వచ్చిన కొత్తలో కూడా ఎంతోమంది పేదవారిని నేను చూశాను, ఎంతోమందిని పేదవారిని నేను చూశాను. వారు భేద స్థితిలో ఉండి మొరపెడుతూ వచ్చారు, వారు భేద స్థితిలో ఉండి మొరపెడుతూ వచ్చాడు. వారి మొరను దేవుడు ఆలకించాడు, వారి మొరను దేవుడు ఆలకించి వచ్చాడు. కొన్ని ఇళ్ళలోకైతే మేము వంగి వెళ్ళేది, చిన్న చిన్న గుడిసెలు అన్నమాట. ఆ ఇళ్ళల్లోకి మేము వంగి వెళ్ళేది. కొన్నిసార్లు అనుకునేది, వీరి ప్రార్థన దేవుడు ఎప్పుడు ఆలకిస్తాడు, ఎప్పుడు వీళ్ళని దీవిస్తాడు అని మేము అనుకునేది. కాబట్టి అలాంటి వారు ఎలా మిద్దెల్లో, మేడల్లో, బిల్డింగులో ఉన్నారనమాట. కాబట్టి భేద స్థితిలో నుంచి ధనవంతులైన స్థితిలోనికి దేవుడు తీసుకొస్తాడు. అది ప్రార్థన ద్వారానే సాధ్యము. చాలామంది భేద స్థితిలో ఉన్నప్పుడు కృంగిపోతాం. మనము విశ్వాసములో బలపడి మనము మొరపెట్టాలి. చూడండి, దరిద్రులు మొరపెట్టగా అతడు వారిని విడిపించును, దీనులను నిరత్తారులను అతడు విడిపించును. కాబట్టి దరిద్రులు మొరపెట్టగా వారిని విడిపిస్తాడు. ఎక్కడి నుంచి? దరిద్రత నుంచి విడిపిస్తాడు దేవుడు. నిరత్తారులు దీనులు మొరపెట్టగా వారిని విడిపిస్తాడు. ఎక్కడి నుండి? దే దీన స్థితిలో నుంచి, భేద స్థితిలో నుంచి మనల్ని విడిపిస్తాడు. చాలామంది భేద స్థితిలో ఉన్నప్పుడు, దరిద్రులుగా ఉన్నప్పుడు బాధపడతారు. వాళ్ళ దగ్గర చెప్దామని చూస్తారు. లేదు, మన విశ్వాసంలో నేను సేవకు వచ్చిన కొత్తలో ఎంతోమంది పెద్దవాళ్ళను చూశాను, చిన్నపిల్లలను చూశాను, యవ్వన బిడ్డలను చూశాను, తల్లిదండ్రులను చూశాను, వృద్ధులను చూశాను. చాలామంది అమ్మవాళ్ళు, ముసలి వాళ్ళు, పెద్ద పెద్ద వయసు వాళ్ళు వచ్చి ప్రభువా యేసయ్య, మేము భేద స్థితిలో ఉన్నాం, మాకు సహాయం చేయి, ఈ భేద స్థితిని, ఈ దరిద్రతను మా నుండి తీసివేయని వారు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చారు. వారు ఆ దరిద్రతతోనే చనిపోయారు. కానీ వాళ్ళ కొడుకులు, వారి కొడుకు పిల్లలు ఈనాడు ఎంతో ధనవంతులుగా ఉన్నారు. ఎంతో ధనం అంటే కారణం ఏంటి? ఆ అమ్మ దరిద్రతలో ఉండి ప్రార్థన చేసింది. ఆ అమ్మ ప్రార్థన ఈనాడు వాళ్ళకి అక్కరతగా ఉంటూ వచ్చింది. కాబట్టి మనం భేద స్థితిని చూసి భయపడద్దు, కానీ ఆనాడు భక్తులను జ్ఞాపకం చేసుకొని మనము ప్రార్థన చేయాలి. దరిద్రులు మొరపెట్టగా అతడు వారిని విడిపించును. దరిద్రత నుంచి విడిపిస్తాడు. దరిద్రులు మొరపెడతారు, ప్రభా ఈ దరిద్రత తీసివేయి, ఈ కష్టం తీసివేయి, ఈ కన్నీళ్లు తీసివేయని మొరపెడతారు. మన దేవుడు అన్ని విషయంలో మనకు సహాయం చేస్తాడు. చూడండి, లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం, లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం, లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం పద్దెనిమిది నుండి పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఐదు నుండి నలభై మూడు వరకు చదువుకుందాం. ఆయన యెరికో పట్టణమునకు సమీపించినప్పుడు ఒక గ్రుడ్డివాడు త్రోవ పక్కన కూర్చుండి భిక్షమడుక్కొనుచుండెను. జనసమూహము దాటిపోతున్నట్లు వాడు చప్పుడు విని ఇది ఏమని అడుగుగా, వాడు నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళ్ళుచున్నాడని వానితో చెప్పిరి. అప్పుడు వాడు, యేసు దావీదు కుమారుడా, నన్ను కరుణించమని కేకలు వేయగా ఊరకుండమని ముందర నడుచుచుండిన వారు వాణ్ణి గద్దించిరి. కానీ వాడు మరి ఎక్కువగా దావీదు కుమారుడా, నన్ను కరుణించమని కేకలు వేసెను. అంతటి యేసు నిలిచి వాణ్ణి తన యొద్దకు తీసుకొని రమ్మని చెప్పెను. వాడు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన, నేను నీకేమి చేయగోరుచున్నావని ఆడు అడుగగా, వాడు, ప్రభువా, చూపు పొందగోరుచున్నానెను. యేసు, నీవు చూపు పొందుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునని వానితో చెప్పెను. వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరచుచు ఆయన్ని వెంబడించెను. ప్రజలందరూ అది చూచి దేవునికి స్తోత్రము చేసిరి. ఎంత గొప్ప విశ్వాసము! ఇది యెరికో ప్రాంతంలో జరిగినటువంటిది. యెరికో ప్రాంతంలో ఒక భిక్షకుడున్నాడు. ఆడు గుడ్డివాడు. గుడ్డితనాన్ని బట్టి యెరికో ప్రాంతంలో ఆడు భిక్షం అడుక్కుంటున్నాడు. మనిషికి ఒక రూపాయి, మనిషికి ఒక రెండు రూపాయలు అడుక్కుంటున్నాడు అనమాట. ఎందుకు? వాళ్ళు లోపము. ఏంటి లోపం అంటే వాడికి కళ్ళు లేవు, చూడలేడు. వాడికి ఎప్పుడు చీకటే కనిపించేది కానీ వెలుగు కనపడదు. కాబట్టి వాడు నడవలేడు. ఎవరన్నా చెయ్యి పట్టుకొని నడిపిస్తేనే తప్ప వాడు నడవలేడు. తాను ఏ పని కూడా స్వతంత్రుడుగా చేసుకోలేడు. ఆ కారణము చేత యెరికో ప్రాంతంలో కూర్చొని అడుక్కుంటున్నాడు. యేసు ప్రభువారు ఒకరోజు యెరికో ప్రాంతానికి వచ్చాడు. చాలా జ జనసమూహంతోనే ఆయన వచ్చాడనమాట. ఇప్పుడు ఆ యేసు ప్రభువారు గుడ్డివాడు అడుక్కుంటున్నటువంటి దారి మీద వెళ్ళవలసి వచ్చింది. వెళ్తున్నప్పుడు చాలామంది జనసమూహం దాటిపోయినప్పుడు దాటిపోతున్నట్టు ఆ గుడ్డివాడికి చప్పుడు వినబడుతూ వచ్చింది. చెవుల్లో చప్పుడు వినబడుతూ వచ్చింది. పక్కన కూర్చున్న వారిని, అయ్యా ఏంటి చాలా జనసమూహం వెళ్తున్నట్టున్నారు అని అడుగుతూ వచ్చాను. అవునయ్యా, నజరేయుడైన యేసు ప్రభువారు ఈ త్రోవను పోతున్నాడు, ఆయన వెనక చాలామంది జనసమూహం పోతుంది అని చెప్పాడు. చూడండి, మనం పది మంది ఉంటేనే మనం మాట్లాడేది పదకొండో మనిషికి వినబడదు. ఇప్పుడు అంత జనసమూహములో ఒక లక్ష లేకపోతే యాభై వేలు రెండు ఇరవై మూడు లక్షలు అట్లా ఎంబడిస్తున్నటువంటి ప్రజల్లో ఆ గుడ్డివాడిగా కేకలు వేస్తున్నాడు, దావీదు కుమారుడా యేసు మమ్మను నన్ను కరుణించుము, నన్ను కరుణించుము అని కేకలు వేస్తున్నాడు. అక్కడ నిలుచున్నవారే, ఊరుకుండవయ్యా, ఆయన సాయన ఆయన పోతున్నాడు అని చెప్పాడు. ఆయన విడిచిపెట్లా, ఆయన ఈ సమయం రాదని చెప్పి దావీదు కుమారుడా యేసు మమ్మల్ని కరుణించు, నన్ను కరుణించుమని కేకలు వేస్తూ వచ్చాడు. వాడి కేకలు యేసు ప్రభువారి చెవులో జొచ్చాయి. వాడి మాటలు, వాడి ఆవేదన, వాడి అక్కరత, వాడి ఇబ్బంది అంతా కూడా యేసు ప్రభువారి చెవుల్లోకి వెళ్ళి వినబడుతూ వచ్చాయి. ఎంబటి ఆ ప్రభు ఆగాడు. ఎవరు నన్ను కేక వేస్తున్నారు, ఎవరు, ఏంటి ఏంటి వారి అక్కరత, వాడిని వెళ్ళి నా దగ్గరకు తీసుకొని రమ్మని చెప్తూ వచ్చాడు. శిశువులు గబగబ వచ్చారు. అయ్యా, యేసు ప్రభువారు నిన్ను పిలుస్తున్నాడు, యేసు ప్రభువారు నిన్ను రమ్మంటున్నాడు అని చెప్పినప్పుడు యేసు ప్రభువారి దగ్గరికి వాడు వెళ్తూ వచ్చాడు. యేసు ప్రభువారి దగ్గరికి వెళ్ళగానే యేసు ప్రభువారు అడుగుతున్నాడు, నువ్వు దేని కొరకు కేకలు వేస్తున్నావు, ఎందుకొరకు కేకలు వేస్తున్నావు, ఏంటి నీ అక్కరత, ఏంటి నీ అవసరత అన్నప్పుడు, ప్రభువా నాకు కళ్ళు లేవు, నాకు కళ్ళు ఇవ్వు, నాకు దృష్టి దయచే, నేను ఈ లోకాన్ని మనుషుల్ని చూడగలిగినట్లుగా మిగతా మనుషుల వలె నన్ను కూడా బాగు చేయి అని చెప్తూ వచ్చాడు. యేసు వాడి కనులు ముట్టి బాగు చేసి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది అనగానే వాడి రెండు కళ్ళు బాగుపడ్డాయి. ఇప్పుడు మనం ఎలా చూడగలుగుతున్నామో వాడు అలాగే చూస్తున్నాడు, నడవగలుగుతున్నాడు, గంతులు వేస్తున్నాడు, వాడు త్రోవ పక్క నొరగలుగుతున్నాడు, లోకాన్ని చూడగలుగుతున్నాడు, ఎంతో సంతోషిస్తూ వచ్చాడు. కాబట్టి ప్రజలందరూ చూసి విస్మయం పొందుతూ వచ్చారు. కాబట్టి విస్మయం ఉంది, ఎంత గొప్ప ప్రవక్త మనలో బయలుదేరాడని దేవుణ్ణి మహిమపరుస్తూ వచ్చాడు. ఆనాడున్న దేవుడు ఈనాడున్నాడు, మన పితరుల కాలంలో ఉన్న దేవుడు ఈనాడున్నాడు. మనము విశ్వాసం ప్రార్థన చేయాలా, ప్రార్థనా శక్తి తక్కువ కాకూడదు. కనీసం రోజుకి నాలుగు గంటలు, మూడు గంటలు, రెండు గంటలన్నా మనం ప్రార్థన చేసేవారంగా ఉండాలి. కాబట్టి ఆయన దరిద్రుల మొర ఆలకించును అంటున్నాడు. దరిద్రులు ప్రార్థన చేయగా ఆలకిస్తాడు. ఈ యెరికో ప్రాంతంలో ఉన్న దరిద్రుడు, గుడ్డివాడు, నీచుడు, శాపగ్రస్తుడు మొరపెట్టగా దేవుడు వాడికి సహాయం చేస్తూ వచ్చాడు. ఆనాడున్న దేవుడు ఈనాడు లేడా? మన మొర ఆలకించడా? మనల్ని దీవించడా? కాబట్టి నువ్వు నేను సమస్యలు చూడొద్దు. నువ్వు ప్రభువు చేత దీవించబడాలంటే ప్రార్థన చేసుకోవాలా. ప్రభువు నిన్ను ఆశీర్వదించాలంటే ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసుకోవాలి. మనం దేని గురించి చింతపడద్దు, ప్రార్థన చేసుకోవాలి. చూడండి, పేతురు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనం, ఐదో వచనం, ఆరో వచనం, ఏడో వచనం చదువుకుందాం. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పెదను ఆనందించుడి. మీ సహనము సకల జనులకు తెలియబడనీయుడి. ప్రభువు సమీపముగానున్నాడు. దేన్ని గూర్చి చింతపడకుడు, కానీ ప్రతి విషయములో ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడు. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము క్రీస్తు యేసు క్రీస్తునందలి మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండునుగాక. మనం ఆరో వచనాన్ని ధ్యానం చేసుకుందాం. దేని గూర్చి చింతపడకుడు కానీ ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. కాబట్టి ఆరో వచనం చెప్తుంది, నాలుగు ఆరు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనంలో దేన్ని గురించి చింతపడకుడు కానీ కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయండి. మనం ఎల్లప్పుడూ కృతజ్ఞత కలిగి మన అక్కరతలన్నీ దేవునికి తెలియచేసుకునే వారంగా మనం ఉండాలి. మన కోరికలు, మన అక్కరతలు, మన అవసరతలన్నీ ప్రభువుని తీర్చమని అడగాల. దేని గురించి చింతపడకూడదు. అది లేదు ఇది లేదని చింతపడకూడదు. మన ప్రభువు సమస్త విషయంలో సహాయం చేస్తానంటున్నాడు. మన ప్రభువు సమస్త విషయంలో మనల్ని ఆదుకుంటానంటున్నాడు. మన అక్కరతలు తీర్చే దేవుడు. కాబట్టి మనము దేని గురించి చింతపడకూడదు కానీ కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. దేవుని వాక్యము చేత ఆదరించబడి మనం ప్రార్థన చేయుదాం గాక. ప్రార్థన. ప్రేమగల తండ్రి యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నావు తండ్రి. నాయన, దరిద్రుల మొర ఆలకించే దేవుడు అంటున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. ఎంతోమంది ఈ లోకంలో దరిద్రులు ఉన్నారు నాయన, వారికి సహాయం చేయండి నాయన. నిరుత్సారుల్ని నిరుపేదలను ఆదరించే దేవుడు అన్నావు, ఆదరించండి. నిరుత్సారులుగా ఎంతోమంది ఉన్నారు, దీనులుగా ఎంతోమంది ఉన్నారు, సహాయం చేయండి నాయన. స్థానిక సంఘాన్ని కూడా దీవించండి. సంఘంలో చిన్నపిల్లలు, యవ్వన బిడ్డలు, తల్లిదండ్రులు, వృద్ధులు ఉన్నారు తండ్రి, అందరినీ దీవించండి. సంపూర్ణ ఆరోగ్యం, దీర్ఘాయుష్ కలిగించండి నాయన. మరణాలు, రోగాలు, సమస్త తెగులు దూరపరచండి. నన్ను, నా భార్యని, నాయన ముగ్గురు పిల్లలను సంపూర్ణ ఆరోగ్యంతో ఉంచండి, దీర్ఘాయుస్తో ఉంచండి. మరణాలు, రోగాలు, రకరకాల సాతాను శక్తులన్నీ కూడా తండ్రి మా నుండి దూరపరచమని ప్రార్థిస్తున్నాం. నీ బిడ్డలు ఎంతోమంది యూట్యూబ్లో వింటున్నారు తండ్రి. వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి, దీర్ఘాయుష్ దయచేయండి. వారి మీద ఉన్న మరణాలు, రోగాలు, రకరకాల తెగుళ్ళు నువ్వే దూరపరచండి నాయన. ఆరోగ్యమందు, ఐశ్వర్యమందు వారిని దీవించండి. వారి ఉద్యోగాలు, వారి చేతి పనులు, పొలం పనులు అన్నీ కూడా దీవించండి తండ్రి. నిండారులుగా ఆశీర్వదించండి. వారి మధ్యలో నుంచి సాతాను శక్తులు, దురాత్మ శక్తులు అన్నీ దూరపరచండి. రోగాలు, మరణాలు అన్నీ తొలగించండి నాయన ప్రభా. విశ్వాసమందు బలపరిచి బలపరచబడి నీ చేత అనేక దీవెనలు పొందే బిడ్డలుగా చేయమని, మా పాపములన్నీ నీ రక్తములో కడిగి మమ్మల్ని పరిశుద్ధపరచమని, నీకే మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాకని ఒప్పుకొనుచు మా ప్రభు అయిన యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. Praise Lord, praise Lord, praise Lord. దేవునికి మహిమ కలుగునుగాక, మనందరికి దీవెన కలుగునుగాక, సాతానికి అపజయము కలుగునుగాక.